హాయ్ అండి, welcome to Srinivasa agriculture land. మనకు వచ్చేసి ఇదంతా నక్ష రోడ్డు. ఈ సైట్కి వచ్చేసి మనకు మూడు వైపులా నక్ష రోడ్డు ఉంటుంది క్లియర్గా. రెండు వైపులా నక్ష road, one side canal road. Site వచ్చేసి మనకు 20 గుంటలు, ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. చుట్టూ కడిలేసి నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది. తక్కువలో కావాలి తక్కువలో కావాలనుకునే వారికి ఛాన్స్ ప్రాపర్టీ. 10 నుంచి 15 లక్షల లోపు మా పేరున ఒక 20 గుంట కావాలనుకునే వారికి అయితే ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది నక్ష రోడ్ అండి, ఫ్రంట్ భాగం. ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ వెళ్ళిపోతుంది రోడ్డు. పక్కనే మనకు కెనాల్ కాలువ కూడా ఉంది. ఇది వచ్చేసి కెనాలు. కెనాల్కి ఇరువైపులా అటుపక్క ఇటుపక్క రోడ్డే ఉంటుంది 16 ఫీట్లతోటి. ఈ కడి దగ్గర నుంచి కెనాల్ వరకు మొత్తం 16 ఫీట్లతోటి ఈ నక్ష రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం రోడ్డు. అక్కడ వెహికల్ ఉంది కదా, వెహికల్ దగ్గర నుంచి అటు స్ట్రైట్గా విలేజ్ టు బీటీ రోడ్ నుంచి రానికి దారి. ఆ క్యాండిడేట్ దగ్గర నుంచి అటు స్ట్రైట్గా కూడా అటు నక్ష రోడ్డు ఉంటుంది. మూడు వైపుల రోడ్డు ఉంటుంది దీనికి వచ్చేసి. ఇది జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి 23 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మండల కేంద్రానికి ఒక 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Clear title property. ఇదంతా కెనాల్ రోడ్ అది. సాయిల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అన్నీ వర్తిస్తాయి. నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది సైట్ వచ్చేసి. అక్కడి నుంచి అదంతా రోడ్ ఫేసింగ్. ఆ ఫ్రంట్ రోడ్ అవుపిస్తుంది కదా, విలేజ్ టు విలేజ్ నుంచి రానికి దారి నక్ష రోడ్డుతో. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, బోరు కానీ బావి కానీ ఏం లేదు. ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. ఇది వచ్చేసి ఇటుపక్క, ఇది కూడా నక్ష రోడ్డే. ఇక్కడ నుంచి కడిల దగ్గర నుంచి మూడు వైపులా రోడ్డుతో 20 గుంటలు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మండల కేంద్రానికి అది దగ్గరలో. అది ఫ్రంట్ భాగం రోడ్ వస్తుందండి, క్లియర్ టైటిల్.